హైవేస్ ఈ బీహార్కి సంబంధించి, ఉత్తరప్రదేశ్ సంబంధించి ఖచ్చితంగా ఏదో ఒక న్యూస్ ఉంటూ ఉండేది. ఆ న్యూస్ కూడా ఎటువంటిదంటే వామ్మో అనిపించేలాగా. మొన్నటి వరకు ఈ బీహార్లో భయంకరంగా బ్రిడ్జిలు కూలిపోతా ఉంది. ఆ న్యూస్ కూడా ఇవ్వటానికి నాకు విసుగు వచ్చింది. ఎలా అంటే ఏకంగా పదిహేడు రోజులలో పదిహేను బ్రిడ్జిలు కూలినాయి. అసలు ఆ బ్రిడ్జిలు ఏందో, అసలు ఆ కట్టే వాళ్ళు ఎవరు ఏందో చూడండి అసలు. ఇది అయిపోయిందా? ఇప్పుడు కొత్తగా బ్రిడ్జిలకు సంబంధించి కాదు, ఇది వ్యక్తిగతానికి సంబంధించి. ఇతను చూడు మరి ఎంత మంచోడు అసలు. ఇతని పేరు రాహుల్, వాళ్ళ ఆవిడ పేరు నిషా. బీహార్లో సబల్పూర్ ఏరియా. వాళ్ళ ఆవిడ ఇంట్లో శుభ్రం చేస్తుంది, ఆ పని ఈ పని చేసుకుంటూ. ఇంతలో పాము వచ్చి కాటేసింది. పాముని పెద్దగా అరిచింది. ఈలోపు రాహుల్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈ పాము వచ్చేసి ఏం చేసిందంటే నెమ్మదిగా పాక్కుంటూ వెళ్ళిపోయి దేవుడి పటాలనక దాక్కుంది. ఇతను దేవుడి పటాలనక దాక్కుంది అని చంపలేదో, లేదా పాముని చంపడం ఎందుకు అనుకున్నాడో, ఆ పాముని జాగ్రత్తగా ఒక కర్ర పెట్టి తీసుకొచ్చి బకెట్లు వేసేసి పైన మూత పెట్టాడు. ఆ తర్వాత వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్తే అప్పటికి కింద పడి స్పృహ తప్పి ఇంక ఇమీడియట్గా తీసుకొని బండి మీద సబల్పూర్ మెడికల్ ఆసుపత్రికి వెళ్ళిపోయాడు, జిల్లా మెడికల్ కాలేజ్ సంబంధించిన ఆసుపత్రి. వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఆవిడని చూసి ఏమైంది ఏంటి అంటే ఆ బకెట్ ఓపెన్ చేశాడు. ఆ బకెట్ ముందు తగిలించుకున్నాడులే. ఓపెన్ చేసి, ఒరే ఏంద్ర పామురా బాబు, అవును ఇదే పాము మా ఆవిడని గరిచింది. ముందు ఆవిడని ఐసీయూలోకి పట్టుకెళ్ళిపోయారు. అండ్ ఈ పాము ఏంటని చూస్తున్నారు. అండ్ జాగ్రత్త అక్కడ ఉండమని చెప్పి దాన్ని తీసుకుని అడవిలో వదిలేంటారు బాబు, చుట్టుపక్కల ఉన్న దానిలో అన్నారు. ఇంకా ట్రీట్మెంట్ వచ్చేసి ఈ పాము అని చెప్పేసి యాంటీవెనమ్ ఇంజక్షన్స్ అవన్నీ ఇచ్చి ట్రీట్మెంట్ చేశారు. Now she is fine. గతంలో పాముని ఆసుపత్రి తీసుకుని అంతా అట్లా తెచ్చారు, పాముని చంపి తెచ్చారు. ఎందుకంటే పాముని చంపకుండా తెచ్చారు, అందుకే న్యూస్ అయింది. బట్ ఆమె బ్రతికింది, సంతోషం.